సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు అందరూ గుళ్ళకి వెళ్తారు, హిందువులు గుళ్ళకి వెళ్తారు. అందరికీ ఒకే గుడి నచ్చదు. అంటే ఏంటి, ఒకే గుడికి వెళ్తే పనులు అవుతాయి అని అనిపించదు.
అనిపించదు, అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళకి ఇష్టమైనది, లేకపోతే ఎక్కడ వాళ్ళు కామ్గా ఉన్నారో, ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందో ఆ గుడికి వెళ్తారు.
దేవుడు.
అక్కడ వాళ్ళు కోరుకుంటారు కోరిక, అప్పుడు నెరవేరుతుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే హిందువుల వరకే మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే క్రిస్టియన్స్ ఉన్నారు, Muslim, so many religions are there. So law of attraction by itself ఏ రిలీజన్కి అతీతం అన్నమాట. ఇది ఒక రిలీజన్ కాదు, it is way of life. అందుకనే సనాతన ధర్మంలో కూడా ఎప్పుడు మన పెద్దలు చెప్పింది పద్ధతిగా ఉండమన్నారు. ఈ టైంకి లేచారా సంధ్యావందనం చేయమన్నారు, కరెక్ట్? సంధ్యావందనం తర్వాత మగాళ్ళకి అనుకుందాం, ఆడవాళ్ళకి ఏది ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వంట చేయడం, స్నానం చేసిన తర్వాత ఇవన్నీ చెప్పుకున్నారు. అందరూ ఇప్పుడు ఏమనుకుంటారు, అది చాదస్తం అనుకుంటారు. కాదు, మనం ఏంటంటే ఇలా చేసినప్పుడు లైఫ్ నెక్స్ట్ డేకి కూడా మనం ఫ్రెష్గా పాజిటివ్గా ఉంటామని చెప్పడానికి. సో ఏదైనా హ్యాబిటే. So law of attraction generally ఏంటంటే లైక్ అట్రాక్ట్స్ లైక్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఏంటి, పాజిటివ్ ఉంటే పాజిటివ్, నెగిటివ్ ఉంటే నెగిటివ్.